విను రాణి, విను రాణి. ఒకటి ఇక్కడ నీ భర్తను నువ్వు కోరుకుంటున్నావు. కానీ నీ భర్తను ఎలా కోరుకుంటున్నావు? ఒక కండిషన్‌తో కోరుకుంటున్నావు. నువ్వు నాతో పాటు ప్రయాణం చేయాలి, నేను నీతో పాటు ఉండాలి అంటే కనుక, ఎవరైతే నీ వదినలున్నారో వాళ్ళందరితో సంబంధాలు తెగ్గొట్టుకుని నువ్వు నాతో పాటు ఉండాలి అని అనుకుంటున్నావు. కానీ అతను ఏంటంటే నీకంటే అతని జీవితంలో ముందుగా వచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళు. అంటే ఏంటంటే వాళ్ళు ఇంపార్టెంట్, నువ్వు తక్కువ ఇంపార్టెంట్ అని అనట్లేదు. అందరూ కలిసి ఉండాలి అనేటటువంటి ఆలోచనతో నీ భర్త ఉన్నాడు. కానీ నీ మనసులో
నేను కూడా అంతే ఉన్నా సార్.
పడినటువంటి ఒక క్వెషన్ మార్క్ ఆలోచన ఏంటంటే కనుక, ఖచ్చితంగా అక్కడ ఏవో జరుగుతుంది, ఏదో వ్యవహారం నడుస్తుంది, వాళ్ళు ఇతన్ని ఏదో విధంగా ప్రోత్సహిస్తున్నారు, నన్ను నా భర్త దగ్గర నుంచి దూరం చేయాలని అనుకుంటున్నారు, వేరే పెళ్లి చేయాలనుకుంటున్నారు అనేది ఒక ఆలోచన. దానికంటే పెద్ద ఆలోచన ఏంటంటే ఏకంగా అక్కడ ఏవో సంబంధాలు పెట్టేసుకున్నాడు మా ఆయన, కాబట్టే వాళ్ళ పిల్లలు వచ్చి నాన్న అని ఇతను పిలుస్తున్నారు. కరెక్టే, వాళ్ళ నాన్న అనేటటువంటి ఉద్దేశం ఎందుకు పిలుస్తున్నారు? వాళ్ళకి మొదటి నుంచి అలవాటా, లేదంటే నువ్వు వచ్చాక నాన్న అని పిలుస్తున్నారా? నాన్న అని పిలిచినంత మాత్రాన వాళ్ళ మదర్కి మీ ఆయనకి సంబంధం ఉందా? ఇలాగ అనుకుంటూ పోతే కనుక ఇది లెక్క లేకుండా ఎక్కడికో పోతుందమ్మా. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే నీ కళ్ళతో నువ్వు చూసినటువంటి చెడు అంటూ ఏదీ లేదు. కరెక్టే, నీ భర్త నిన్ను అలా హింస పెట్టడం, కొట్టడం అనేది చట్టరీత్యా నేరం, దాన్ని నేను ఖండిస్తున్నాను, అది కరెక్ట్ కాదు. కానీ దాంతోపాటు రాని ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే కనుక, ఆ ఇంట్లో నువ్వు ఉండాలి అనేటటువంటి ఆలోచన నీకుంటే కనుక, నీ భర్త వాళ్ళందరినీ వదిలేసి నాతో పాటు ఉండాలి అనేటటువంటి నీ కండిషన్ వర్కౌట్ అవ్వదు. అది వర్కౌట్ అవ్వదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అతను వాళ్ళందరి మధ్యన ఉన్నాడు, వాళ్ళందరూ కావాలి అని కోరుకుంటున్నాడు, ఇది ఉమ్మడి కుటుంబంగా ఉండాలి అని అనుకుంటున్నాడు, నీకు ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ వాళ్ళకి ఇస్తున్నాడు, వాళ్ళకు కూడా నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి అని కోరుకుంటున్నాడు. నేను నీకు చెప్పేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, నీ దగ్గర ఖచ్చితమైనటువంటి ఆధారం లేకపోతే, ఆ ఆధారం లేకుండా ఊరికే వేలెత్తి చూపెట్టేటటువంటి ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే కనుక నీ క్యారెక్టర్
కాల్ రికార్డ్స్ ఉంటాయి సార్, కాల్స్ మాట్లాడతారు, నా ముందటనే చార్జ్ చేస్తూ లవ్ you అని పెట్టుకుంటారు, లవ్ you అని పెట్టుకుంటారు, కళ్ళ ముందే డిలీట్ చేసేస్తారు.
అమ్మా
నా కళ్ళ ముందే చూసినా కూడా వాట్సాప్ ఆ చాటింగ్ అది రికార్డ్స్ తీస్తే వెళ్తాయి సార్.
అమ్మా అదే నేనేమంటా, నేను అదే అంటున్నానమ్మా.
అబద్ధం అనొచ్చు సార్ నేను.
మరి నీ కళ్ళు ఎదురుగుంటా కనిపించేది నలుగురు కళ్ళకి కనిపించాలి. ఇక్కడ అలా లేదుగా. నీ కళ్ళు ఎదురుగుంటా కనిపించేటటువంటిది 2 సెకండ్లు అతను డిలీట్ చేస్తున్నాడు అని అంటావు. ఒక పెద్దల మధ్య మనుషుల మధ్యలో కూర్చుని దీనికి ఒక పరిష్కారం వెతకాలి అంటే కనుక, ఇదిగోండి ఇది నేను చూశాను అనేటటువంటిది ఆధారం లేకపోతే నువ్వు ఏ విధంగా నిన్ను నువ్వు సపోర్ట్ చేసుకుంటావు, ఏ పరిస్థితుల్లో నీ భర్తను మార్చుకుంటావు? కాబట్టి ఏంటంటే ఎవరికైనా కూడా ఈ సమస్య నుంచి బయటకు రావాలి అంటే కనుక ఒక ఆధారం అనేటటువంటిది ఇంపార్టెంట్. నీ భర్తను నా దగ్గర తీసుకొచ్చి కౌన్సిలింగ్ కూర్చోపెట్టినా కూడా నేను కూడా అదే అడుగుతాను, ఏమ్మా ఇది నువ్వు పెళ్ళైనటువంటి కొత్తలో ఓవర్ పొసెసివ్నెస్ వల్ల నీకు అలా అనిపిస్తుందేమో, ఈ ఉమ్మడి ఇంత ఇంత పెద్ద ఉమ్మడి కుటుంబంలో ఎక్కడో నా భర్త కనిపించకుండా పోతాడేమో, నా భర్త నా కొంగుని కట్టుకుని నా పక్కన కూర్చోవాలనేటటువంటి ఆలోచన ప్రతి ఆడదానికి ఉంటుంది. ఆ ఆలోచనతో పాటు ఏంటంటే వేరే స్త్రీలకి, వాళ్ళు వదినలు అవ్వచ్చు, అక్కలు అవ్వచ్చు, చెల్లెళ్ళు అవ్వచ్చు, వాళ్ళతో ఆప్యాయతగా ప్రేమగా మాట్లాడేటప్పటికి ఇంకా అభద్రత పెరిగిపోవటం అనేది సర్వసహజంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఆ అభద్రత వల్ల అనుమానం అనేటటువంటిది దాపరిస్తే కనుక నువ్వు మాట్లాడేటటువంటి విధానం కూడా అక్కడ మారిపోతూ ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే నీకు ఒక ఖచ్చితమైనటువంటి నీ కళ్ళతో ఒక ఖచ్చితమైన చూసి ఒక ఖచ్చితమైనటువంటి ఆధారం లేకపోతే కనుక నువ్వు అనవసరంగా అతన్ని ప్రశ్నించి నిలదీసి నువ్వు వాళ్ళతో వెళ్ళొద్దు, వీళ్ళతో మాట్లాడొద్దు, అవి తెగదెంపులు చేసుకుంటే నువ్వు నాతో పాటు ఉండాలి అనే కండిషన్స్ పెట్టడం అనేది నీ భవిష్యత్తుకి మంచిది కాదు. కాబట్టి నేను ప్రస్తుతానికి నీకేమని చెప్తానంటే, నువ్వు రీసెంట్గా అబార్షన్ అవ్వటం వల్ల నువ్వు పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటే ఒక విధమైనటువంటి బాగా మానసికపరమైనటువంటి ఒత్తిడిలో ఉన్నావు నువ్వు. దానివల్ల ఏంటంటే నీ మాటలో ఒక తొందరపాటుతనం, ఒక కంగారు, ఒక భయము, ఒక అభద్రత విపరీతంగా ఉంది. దీనివల్ల ఏంటంటే నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఏం ఆలోచిస్తున్నావు, ఏం అడుగుతున్నావు అనేటటువంటిది కూడా నీ కంట్రోల్ లేకుండా అయిపోతుంది. ఫస్ట్ నువ్వు ఏం చేయాలంటే ఈ వాతావరణం అనేది చల్లబడాలి. మోస్ట్ ఇంపార్టెంట్, నువ్వు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నీ తరపున నిదానంగా కొద్ది కంట్రోల్డ్గా మాట్లాడేటటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళతో మాట్లాడిపించడం అనేది మంచిది. నిందిస్తూ నిలదీస్తూ విడిపోమంటూ నా భర్త నాకు కావాలి అంటాం అనేది కరెక్ట్ కాదు. ఉమ్మడి కుటుంబం ఉండాలి, అందులో నేను కూడా సంతోషంగా ఉండాలి, అందరూ కలిసి ఉంటేనే కలదు సుఖం అనేటటువంటి సూత్రంతో నువ్వు ముందుకెళ్తే నీకు మంచిది, వాళ్ళకి మంచిది. నీ భర్త విషయానికంటావా, ఒకప్పుడు నీకు అప్పటికీ కూడా నీకు ఏ ఆధారం దొరకట్లే, ఎన్ని విధాలుగా ట్రై చేసినా కూడా అతను చూసి చూడనట్టుగా తప్పించుకుని తిరుగుతున్నాడు అనేటటువంటి ఆలోచన అనుమానం నీకుంటే కనుక నువ్వు నా దగ్గరికి తీసుకురా, మనం కూర్చోపెడదాం. ఇది ఇందులో వాస్తవం ఏంటి అవాస్తవం ఏంటి అనేటటువంటి నేను మనిషిని చూస్తే ఖచ్చితంగా అసెస్ చేయగలను. ఆ పద్ధతిలో మనం ముందుకెళ్తే కనుక ఖచ్చితంగా సొల్యూషన్ దొరుకుతుందమ్మా. ప్రజెంట్ అయితే కనుక మోస్ట్ ఇంపార్టెంట్, నీకు ఆ కుటుంబం కావాలి అంటే కనుక నువ్వు ఎంత తక్కువగా ఎంత మానసికంగా ప్రశాంతంగా ఉంటే కనుక నీ భర్త నీ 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 ఫ్యామిలీ లైఫ్ అనేటటువంటిది హ్యాపీగా ఉంటుంది. లేదంటే పంచాయతీలు, కొట్లాట్లు, గొడవలు, అనుమానాలు విచ్ఛిన్నం అయిపోతే కుటుంబం అనేటటువంటిది తెగదెంపులు అయిపోతుంది. సో ఫస్ట్ నువ్వు కూల్ డౌన్ అవ్వు. అయినా కానీ నేను ఇప్పుడు ఇంత చెప్పిన తర్వాత కూడా నీకు సొల్యూషన్ దొరకనట్టు నీకు అనిపిస్తే కనుక నువ్వు డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ వచ్చి నాతో మాట్లాడు, ఖచ్చితంగా నీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా రాణి?
ఓకే.
ఓకేనా, all the best, thank you.
సరే, ఇప్పుడు ఈ రాణి గారిది ఒక అనుమానమా? లేకుంటే నిజంగా ఆయన తప్పు చేశాడా?
See అమ్మ,
ఈమె మానసిక పరిస్థితి ఏంటి అసలు?
ఇది ఒక డెలికేట్ ఇష్యూ అమ్మ. ఇదేంటంటే ఖచ్చితంగా రాణి గారి పాయింట్ ఆఫ్ వ్యూలోంచి కనిపించేదంతా అబద్ధం, ఆవిడ కేవలం భ్రమ పడుతుంది అని మనం చెప్పలేము. At the end of the day ఏంటంటే అది వాస్తవం అని కూడా చెప్పలేము. ఎందుకంటే see basically time is the essence. అందరూ కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రాణి గారి పరిస్థితుల్లో ఎవరన్నా ఉంటే కనుక మానసికంగా మనం కొద్దిగా కుదుట పడేంత వరకు వెయిట్ చేయటం అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. దీన్ని మనం ఏమంటాం, ఇంగ్లీష్లో వాడే పదం అడ్జస్ట్మెంట్ అంటూ ఉంటాం. సో ఒక్కొక్కరు మానసిక పరిస్థితికి కొంతవరకు ఇంత టైం పడుతుంది అనమాట. రాణి గారికి మన ఫిబ్రవరిలోనే పెళ్ళయింది.
అవును.
ఈ లోపల వాళ్ళ ఇంటికి వెళ్ళటం ఏంటి, అతను వాళ్ళ వైపు చూడటం ఏంటి, వాళ్ళు వచ్చి ఇతను నాన్న అని పిలవటం ఏంటి, ఈ అన్నిటి మధ్యన ఆవిడ ఒక కన్ఫ్యూజ్ స్టేట్లోకి వెళ్ళిపోయి, అమ్మో ఇక్కడ ఏదో అయిపోతుంది, నేను ఎవరికి కనిపించినటువంటి ఒక భయంకరమైన దాంట్లో వెళ్ళిపోతున్నాను.
అవును.
దానికి తోడు ఏంటంటే వీళ్ళిద్దరు వదినలు కూడా పెళ్లి కానట్టు పెళ్లి అయ్యి విడాకులు అయిపోయినటువంటి అమ్మాయిల ఫోటోలు తెస్తున్నారంటే కనుక ఆవిడకు ఒక అభద్రత అనేటటువంటిది, ఒక ఇన్సెక్యూరిటీ అనేది క్రియేట్ అయిపోయి అది కాస్త విపరీతమైన ఆలోచన స్థాయి వరకు వెళ్ళిపోయింది.
అవును.
సో నేను ఇటువంటి దిక్కుతోచనటువంటి, అర్థం కానటువంటి కన్ఫ్యూజ్డ్ పరిస్థితి ఉన్నప్పుడు నేనేమంటానంటే, ఏమి ఇక్కడేమి కొంపలేమి మునిగిపోలేదు, కొద్దిగా వెయిట్ చేయండి. ఎందుకు ఈ ఇష్యూని పబ్లిక్ చేస్తారు? ఎందుకు అసందర్భంగా కండిషన్స్ ఎందుకు క్రియేట్ చేస్తారు? నువ్వు వాళ్ళందరితో విడిపోతే పెళ్ళి అయ్యి 8 నెలలు కూడా అవ్వలేదు, అప్పుడే వాళ్ళు ఎవరు ఉండకూడదు, వాళ్ళతో నీకు లేదు, నీతో వాళ్ళకి సంబంధం లేదు, అక్కడ తెగదెంపులు చేసుకుంటే మనం కలిసి ప్రయాణం చేద్దాం. ఏంటి మాట? ఇదేమన్నా అర్థం ఉందా? సో ఆ అమ్మాయి ఆలోచన తప్పు, ఆ అమ్మాయి కేవలం భ్రమపడుతుంది, ఊహించుకుంటుంది అనేది నేను చెప్పలేను. కానీ at the end of the day ఏంటంటే, నీకు కళ్ళకు కట్టినట్టు నీకు కనిపించినప్పుడు, నీతో పాటు వేరే వాళ్ళు కనిపించినప్పుడు, లేదా నువ్వు ఒక ఆధారం పట్టుకునేటప్పుడు, అది 6 నెలల తర్వాత అవ్వచ్చు, సంవత్సరం తర్వాత అవ్వచ్చు, ఏం ప్రాబ్లం ఏమీ లేదు. లేదు అప్పటి వరకు వెయిట్ చేస్తే నా జీవితం ఏదో అయిపోద్ది అనే ఫీలింగ్ మీకు ఉంటే కనుక పిల్లలు కనకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే పిల్లలు కన్న తర్వాత ఆ తర్వాత గుట్టు రట్టేయి అసలైన నిజాలు బయటకు వస్తే అయ్యో పిల్లలు ఉన్నారు, ఈ కమిట్మెంట్తో నేను ఉండాలని చెప్పి సచ్చినట్టు బతకాలి అనే పరిస్థితి మీకు వస్తే కనుక, మీకు నిజ నిర్ధారణ జరిగేంత వరకు, మీకు క్లారిటీ వచ్చేంత వరకు, మీ కన్ఫ్యూజన్లో బయటకు పడేంత వరకు పిల్లలు కనకుండా ఉండండి.
అవును.
అది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, ఇలాంటి అంశాలు ఎప్పుడైతే కనుక ప్రత్యేకంగా ఇంట్లో ఉండేటటువంటి స్త్రీలతోనే సంబంధం ఉంది అనేటటువంటి పరిస్థితి ఉంటే కనుక, బయట ఉన్న వాళ్ళతో ఉన్నా కూడా అనేటటువంటి ఆలోచన, అనుమానం స్త్రీగా కానీ పురుషుడిగా కానీ మీకు అనుమానం ఉంటే కనుక పెళ్ళైన కొత్తలో కానీ కొంతకాలం తర్వాత ఫస్ట్ ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూస్ని పబ్లిక్ చేయకండి. నలుగురిని పిలిచి పంచాయతీలు పెడితే ఏమవుతుందంటే టీమ్స్ ఫార్మ్ అవుతాయి. అప్పుడు ఇద్దరు మనుషులు యుద్ధం కాస్తే ఈ రెండు ఫ్యామిలీస్ మధ్యన యుద్ధం కింద మారుతూ ఉంటుంది. గోటితో పోయేది గొడ్డల వరకు వెళ్ళేటటువంటి పరిస్థితి వస్తుంది. సో ఇలాంటి సెన్సిటివ్ అంశాలు అనేటటువంటి ప్రధానంగా గుర్తుపెట్టి, ఎందుకంటే రాణి గారు చూస్తే కనుక మాటలో స్పీడు, ఆలోచన స్పీడు, యాక్షన్లో స్పీడు, అంత ఫాస్ట్ ఫాస్ట్గా ఉంది.
అవును.
జీవితం అనేటటువంటిది చాలా సున్నితమైనటువంటిది. నీ పరువు నీ కుటుంబం అనేటటువంటిది ఎంత ఇంపార్టెంటో వేరే ఆడదాని యొక్క జీవితం పరువు కూడా అంతే ఇంపార్టెంట్. నువ్వు రాకముందు అందరూ కలిసికట్టుగా ఉండేవారు. అనవసరంగా ఈ మ్యాచ్ బాక్స్ ఈ లైట్ వెలిగించేటప్పటికి అక్కడ పెద్ద ఉప్పెన్లాగా పేలింది అక్కడ. సో కాబట్టి ఏంటంటే సున్నితంగా ఉండాలి, ఆలోచనతో వ్యవహరించాలి, తొందరపాటుతనం అనేది పనికిరాదు. అనుమానమా వాస్తవం అనేది తేల్చుకోండి. పబ్లిక్ ఇష్యూని పబ్లిక్ చేయకుండా చేయండి. ప్రధానంగా తొందరపాటుతనం వద్దు, టైం ఇవ్వటానికి ట్రై చేయండి. ఎందుకంటే అతను ఒక సందర్భంలో కొట్టాడు అనేది ఆ అమ్మాయి చెప్తుంది. ఎందుకు కొట్టాడు అంటే కనుక నువ్వు అనుమానాస్పదంగా వ్యవహరిస్తూ నీ కుటుంబాన్ని నేనే సెలెక్ట్ చేసుకో అనేటటువంటి విధంగా నువ్వు మాట్లాడేటప్పుడు కొట్టడం జరిగింది. దానికి మించి ఇక్కడ ఏమీ అంత హింస జరగలేదు. ఈ అమ్మాయి ఓపికగా ఉంటే వాళ్ళకి ఓపికగా ఉంటుంది. సో నేను రాణికి ఇచ్చేటటువంటి సలహా ఏంటంటే wait, give time, think and move forward.
Okay sir, thank you.
Thank Thank you.
చాలా బాగా చెప్పారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.